మీ ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు వా తీసుకెళ్తున్నారు కార్మిక నాయకుడిని చంపింది మీరే నన్ను ఒప్పుకుంటారా లేదా నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేశారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు అంటే మర్యాద రాగి అన్నోరు పరేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్ గా ఉంది రఫ్ పడించేస్తాల్ యూ ప్లక్ కార్మిక నాయకుడు చెప్పింది ఏకాంబరం నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు తీసుకోండి కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్ రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం ఇంకా వచ్చారు ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు ఈ పోలీస్ వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మీకు చావుంటే చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి అంతే కానీ అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి చెప్తుంది సుభాష్ మిస్టర్ దాసరథి మీలాంటి జర్నలిస్టుల వల్ల నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది థ్యాంక్ వెరీ మచ్ నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీకు సిగ్గు చేటు పోలీసులు పోలీసులుతుకుల్లి లోపలి రండి దాసరథ్ గారు మీ దగ్గరున్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి రండి ఏమయా జర్నలిస్టు వాడితోనూ ఎందుకయ్యా చావు తెచ్చుకున్నావు మనిషి మనిషిని చంపట ఆట యు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం తమ్ముడు వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్ లా ఉన్నాడు వదిలిపెట్టేద్దామా ఊరుకున్నయా మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ మూడు గల నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు చాలా తమ్ముడు చెప్పింది నిజమే మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు మరి మా పరువు ప్రతిష్టను కూడా మేము కాపాడుకోవాలి కదా అయినా మనిషిని చంపేయడం అంటే సరే కానీ స్టీల్ లోంచి తిట్టి ఇత్తడి లోంచి వెండి పల్లం బాని కొర్తున అర్ చాన్స్ బంగార పల్లంకు దే చాన్స్ కొడ నాకు వస్తుంది ఏంటా చుపు నేను మావాడు ఒకేలా ఉన్నావునా అదంతేలేకు మావాంటే చెయ్యిలా చూపించి నాలుగు మరత పెట్టి చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో రఫాడించేస్తాను జాగ్రత్త అవ్వంటుంటే నాకుంటుంది అయితే ఇంకా ఆలస్యం ఎందుకు నువ్వు కూడా రఫాడించాయి